ఎన్నికల ప్రచారం ఎక్కడి నుండి ప్రారంభించామో అక్కడి నుండే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలోని రామచంద్రపురం రామతీర్థం గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రజల ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా పలకరించి అభివృద్ధి గురించి వివరించి సమస్యలు తెలుసుకున్నారు. ప్రశాంతమ్మ పలకరింపుతో తీర ప్రాంతాల ప్రజలు పరవశించిపోయారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. గ్రామంలో సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టి సుపరిపాలన అందిస్తున్న చంద్రబాబు పాలన బాగుందని, ప్రజలు మంచి ప్రభుత్వం అని అనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల వాసు, ఉప్పాల వెంకట రమణయ్య, తాతా రమేష్, మాడా నరేంద్ర, ఉప్పాల సేనయ్య, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్ళడం సరే ఆగండి, ఇక్కడ భూమి నిమిషాలు
దాక్కోవాలంటే
అంటే దాంట్లో ఆఫ్ రావాలి కదా.
కొంచెం వెనక్కి అట్టగే.
ఉన్నారా? ఆయన ఉన్నాడా? మీ ఆయన ఉన్నాడా? ఇక్కడ ఎవరు ఉండరా? లేవు. ప్రతి ఒక్కటి కూడా మనము ఆ ప్రభుత్వం కన్నా దీంట్లో మనం ఎక్కువ ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీకు నచ్చిందా?
నచ్చింది మేడం, మేము కార్యకర్తలు.
చెప్పాలి, నచ్చింది అని చెప్పాలి.
రోడ్డు కూడా మరమ్మతు చేశాం మేడం.
అవునవును, రోడ్డు చేసాం,
రోడ్డు మరమ్మతు చేశాం.
గుంతల రోడ్లన్నీ పూడ్చాం కదా, అన్ని మీకు ఇబ్బంది లేకుండా ఉన్నాయి.
పింఛను ఒక రేషన్ కార్డులో ఒకరికి వస్తే ఇది వర్తిద్దమ్మా, 20,000 వర్తిస్తుంది. ఒక్కరికి వచ్చినా కూడా, ఇద్దరికి ఒకరికి వచ్చినా కూడా, భార్య భర్తలు ఒకరు వచ్చినా కూడా మత్స్యకార భరోసా అనేది వర్తిస్తుందమ్మా.
పెన్షన్ వస్తే
ఒక కార్డు మీద ఒకటి, ఒక కార్డు మీద ఒకటే. ఒకటే కార్డు మీద ఒకటి, రేషన్ కార్డు మీద ఒకటే, రేషన్ కార్డు మీద ఒకటే.
మీ పిల్లలు ఏం చేస్తారు?
అందరి పెళ్ళిళ్ళు.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
వాళ్ళ దూరం.
ఇసుకపల్లి, సాక్షర్ల.
ఇసుకపల్లి, చౌకచర్లు అక్కడ ఉన్నారా? మీ పిల్లలకి ఇది పడిందంట తల్లికి వందనం.
అమ్మ
పడింది.
ఎంతమంది నీకు మనవళ్ళు మనవరాళ్ళు?
10 మంది. 10 మంది.
కాదు, ఒక కూతురికి ఎంతమంది చెప్పు చౌకచర్లో ఉండడానికి?
ఇద్దరు సాక్షాలు.
ఏం మీ ఆయనకి?
పచ్చి వచ్చి 10 సంవత్సరాలు 10 నెలల నుంచి పడిపోయింది. ఏం సంపాదన లేదు. ఆయన ఒక్కడ చూడు.
అదే పింఛన్ వచ్చేది ఆయనకి, కానీ అంటే వికలాంగ పింఛన్ పెడతారని.
ఆయనకి కొంచెం 4000 వస్తుందా పెన్షన్?
4000 వస్తుంది.
అట్టయితే సదరన్ సర్టిఫికేట్ కట్టించి
ఆయన వస్తున్నాడు. ఆయన చూడు మేడం, చూడు.
చూస్తా.
చేపించుకొచ్చున్నాం.
చేపించుకొచ్చారా? అయితే ఈ సచివాలయం సిబ్బందితో చెప్పి పెన్షన్ మీకేమొచ్చింది? గ్యాస్ సిలిండర్ వచ్చింది. పెన్షన్ వస్తుందా ఇంట్లో ఎవరికన్నా?
పెన్షన్ మా ఆయనకు వస్తుంది.
ఎంత వస్తుంది?
4.
అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు 4.
అంతకుముందు 3 కదా, సంవత్సరం ముందు 3, ఇప్పుడు 4 వస్తుంది కదా నీకు. వస్తుందా?
వస్తుంది.
పిల్లలు ఎవరన్నా ఉన్నారా?
పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయి.
చిన్న అబ్బాయిలా? స్కూల్కి పోయే వాళ్ళు ఉన్నారు ఎవరైనా?
పెద్ద పెద్ద అబ్బాయి
స్కూల్కి పోయే వాళ్ళు ఎవరు లేరు.
మనవరాలు.
మనవరాలు ఎక్కడ ఉంటుందా?
ఏడుగా స్కూల్ పోతుంది.
స్కూల్ తల్లికి వందనం వచ్చిందే మనవరాలకి?
వచ్చింది.
ఎంత వచ్చింది? ఒకటేనా మనవరాలు నీకు? ఎంత వచ్చిందా?
ఇద్దరు అబ్బాయిలు, ఒక మనవరాలు దోస్తుంది ఇప్పుడు. చిన్న పిల్ల, చిన్న పిల్ల.
చిన్న పాపకు ఒక పాపకే వచ్చింది. వచ్చింది కదా తల్లికి వందనం.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎట్లుంది? నీకు నచ్చిందా లేదా? అది బాగుందా?
బాగుంది.
మత్స్యకార భరోసా ఇంతకు ముందు నీకు 10,000 వచ్చేది, ఇప్పుడు 20,000 వచ్చింది.
అవును మేడం. అవును,
వేటకి నిషేధ సమయంలో 2 నెలలకి 2 10,000 వచ్చి, అంతకుముందు 5-5 వేలే కదా వాడుకుంటున్నావు.
అవును,
ఇప్పుడు రాబోయే రోజుల్లో సిలిండర్ వచ్చిందా నీకు? గ్యాస్ సిలిండర్ తీసుకున్నావా? ఉచిత సిలిండరు. అదేవిధంగా ఆగస్ట్ 15 నుంచి మనకి ఉచిత బస్సు కూడా ఉంటుంది మహిళలకు అందరికీ. బస్ సర్వీస్ మొదలు పెడతారు. పొలం ఏమన్నా ఉందా?
ఉంది మేడం.
పొలం ఎంత ఉంది?
2 ఎకరాలు ఉంది.
దానికి కూడా వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ అని 20,000 వస్తుంది మీకు.
Okay madam.
అప్పుడు ఎలక్షన్ ముందు మేము చెప్పాం కదా, పెన్షన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది? మేము ఎలక్షన్ ముందు నీకు 3,000 వచ్చేదాన్ని ఒకేసారి 4,000 చేస్తామని చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 4,000 వస్తుంది కదా సంవత్సరం రోజుల నుంచి, 1వ తేదీ కంతా వచ్చేస్తుంది కదా. ఇంకా ఏం గ్యాస్ సిలిండర్ వచ్చిందా? ఉచిత గ్యాస్ సిలిండర్ ఇప్పుడు అసలు మిగతా కూడా వస్తాయి. అదే
జై శ్రీరామ్.
ఇది అయిపోతే బుక్ చేసుకుంటే వెంటనే వచ్చేస్తుంది కదా. 3 ఇస్తారు సంవత్సరానికి ఫ్రీగా. అవన్నీ మనం ఎలక్షన్ ముందు చెప్పాం మీకు, ఇప్పుడు చేస్తున్నాం. సరే, మత్స్యకార భరోసా ఏమైనా ఉందా మీకు? వచ్చిందా? ఎంత వచ్చింది? రైటా? ఎంత వచ్చింది మత్స్యకార భరోసా? అంతకుముందు ఎంత వచ్చేది? సంతోషమా? ఏం చేస్తావు దాన్ని?
అమ్మకి ఇచ్చావా లేకపోతే?
వలలు కొనుక్కున్నావా? మళ్ళీ పని చేసుకోవడానికి వలలు కొనుక్కున్నావా? మంచి పని చేస్తావు. ఇంకా పిల్లలు లేరు కదా? ఇంకా
వాళ్ళ అమ్మ లేదు సార్, ఇక్కడే మాకు ఇక్కడే ఉండదు అమ్మాయి.
ఇక్కడే మేడం, ఇక్కడే ఉన్నారు.
అమ్మాయి ఆధార్ కార్డు అంతా మీ దగ్గర ఉందా?
వెంకటాచలం మనం చదువుతుంది గ్రామం ఉండేది ఇక్కడ మేడం, హాస్టల్లో ఉంది.
ఇంతకు ముందు పడింది అమ్మ,
పడతా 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 పడతా
ఇప్పుడు ఎందుకు రాలేదో కొంచెం సచివాలయంలో కనుక్కోండి. ఏమంటా?
మళ్ళీ మళ్ళీ అకౌంట్ ఇచ్చాను.
మళ్ళీ 10వ తేదీ దాకా టైం ఉంది. రానోళ్ళు ఓ ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా? మత్స్యకార భరోసా పడిందా? పడిందా? అదే విధంగా ఇంతకు ముందు ఎంత వస్తుంది మీకు మత్స్యకార భరోసా? ఇప్పుడు ఎంత వస్తుంది? అదే తల్లికి వందనం ఇంతకు ముందు ఎంతమంది పిల్లలకి వస్తుంది? ఇప్పుడు ఎంత మందికి వస్తుంది? ఎంతమంది అంటే అంతమంది. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమేనా? మీకు అందరికి నచ్చిందా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం? నచ్చిందా? మీ ఎమ్మెల్యే ఏం పనులు చేస్తున్నా మీ ఊర్లో మీకు తెలుసా? రోడ్ చెప్పు.
మేడం, కుళాయిలు గుంచారు.
ఇస్తామని చెప్పాం కదా, అది ఉన్న పిల్లలకి అందరికి వచ్చింది కదా. ఆ పాప కంటే గొలగమూడిలో ఉంది కాబట్టి అది కనుక్కుంటాం. అది కనుక్కొని కరెక్ట్.
கரண்ட் பில் கொல்ல வந்து சொல்றாங்க.
ఎవరు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. మా ఇంట్లో పెన్షన్ వస్తుంది 4000, మత్స్యకార భరోసా వచ్చింది, అదే విధంగా బీసీ లోన్స్ వచ్చాయి. ఇది వరకు ఆ బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి మర్చిపోయినాం గత ప్రభుత్వంలో. ఈ లోన్స్ వచ్చాయి, ఉచిత సిలిండర్లు వచ్చాయి. అదే విధంగా ఎంతో మంది మత్స్యకారులు కూడా మత్స్యకార భరోసా వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఒకరికి ఇద్దరు పిల్లలున్నా, ఒక్క బిడ్డ ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా వాళ్ళందరూ కూడా తల్లికి వందనం పడడంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాకు దేవుడిచ్చిన వరం అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. అదే విధంగా ఈ గ్రామాల్లో మీరందరూ చూస్తే స్కూల్స్ అన్ని కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఒక 5 క్లాసులకు కలిసి ఒక టీచర్ ఉన్న కాన్సెప్ట్ తో ఇక్కడ ఉండింది. ఈ రోజు ఒక క్లాస్ కి ఒక టీచర్ లెక్కన మన లోకేష్ బాబు గారు విద్యా సంస్కరణలు చేసి ఇక్కడ ఈ మారుమూల ఊర్లలో ఉన్న స్కూళ్ళన్నీ సంస్కరించి పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట సన్న బియ్యంతో వాళ్ళకి భోజనం ఇచ్చి నాణ్యమైన బ్యాగ్స్ గాని స్కూల్ కిట్స్ గాని ఇవన్నీ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇక్కడ రైతన్నలు ఉన్నారు. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా అయినందువలన ఎంతో మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పడిపోతుంది. అదే విధంగా ఆగస్ట్ 15వ తేదీ మహిళలకి ఉచిత బస్సు సర్వీసు. అదే విధంగా మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. మనము ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అనేది జరిగింది. అది వీళ్ళకి చాలా గొప్ప కానుక అని చెప్పి నేను చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి. అదే విధంగా వీళ్ళందరూ కూడా మేము సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఈ రోజు ఈ గ్రామాలకి రావడం, ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని వాళ్ళ మనోభావాలు తెలుసుకొని, కొన్ని ఎస్టీ ఎస్సీ కాలనీస్ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నెన్నో కాలనీస్ ఉన్నాయి, హామ్లెట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏం అవసరమో కొంతమంది ఇల్లు కావాలని చెప్పడం జరిగింది, కొంతమంది పెన్షన్లు తీసేస్తున్నారు కావాలని చెప్పింది, అదే విధంగా కొత్త పెన్షన్లు అడగడం జరిగింది. ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మేము ప్రభుత్వానికి అందజేసి వాళ్ళందరికీ అన్ని కూడా అందే విధంగా లబ్ధిదారులకి ఏదైతే ఉందో అవన్నీ చేరే విధంగా మేము ముందుకెళ్తాం. అదే కాకుండా ఇక్కడ ఎలాగో మీకు నేను గ్రామాలకు వచ్చాను, మాట్లాడుతున్నాను కాబట్టి అందరికి చెప్తున్నాను, లోకల్ నాయకులు, నేను ఇప్పుడు ఈ చాలా మంది నిరక్షరాస్యులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏం పథకాలు వస్తాయో కూడా వాళ్ళకి తెలియని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ లోకల్ నాయకులు, సచివాలయం సిబ్బంది కలిసి వాళ్ళ బాగోగులు చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనం ఈ రోజు మంచి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మన రామతీర్థం ప్రజలు, అదేవిధంగా రామచంద్రాపురం ప్రజలు అందరూ కూడా చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞాన్ని ఇప్పుడే మేము ఈశాన్యం నుంచి ఎప్పుడు మొదలు పెట్టినట్టు మొదలు పెట్టాము. రాబోయే ఈ నెల రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇది మంచి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు మంచి ముఖ్యమంత్రి, భవిష్యత్తు ఆయన విజన్ 2047 గురించి కలలు కంటూ ఎంతమంది అయితే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము ముందుకు తీసుకెళ్తాము. వీళ్ళు ఊర్లలోకి వెళ్తున్నారు, ఇక్కడ ఏం చేసేసారని ఊర్లలోకి పోతున్నారు. వాళ్ళకందరికీ ప్రజలు ఎదురొచ్చి వాళ్ళని ఊర్లలోకి రానియను. కానీ ఈ రెండు ఊర్లలో ఈ రోజు ఇక్కడ మేము మొత్తం అన్ని దగ్గరలో మొదలు పెట్టాం. ప్రతి దగ్గర ఇది కూడా ఒక పండగ వాతావరణంగా, నేను మీరు రావద్దు అంటే కూడా వాళ్ళు వినకుండా, ఎవరి పాటికి వాళ్ళు చేసుకోండి అంటే కూడా వినకుండా అందరూ ఒక దగ్గర చేరి మాకు చాలా మంచి ప్రభుత్వం అమ్మా, మాకు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా మనం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతోనైతేనేమి, విపిఆర్ ఫౌండేషన్ సహకారంతోనేమి, అదే విధంగా పల్లె పండుగలో భాగంగా కూడా 20 లక్షల రోడ్లు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత. అదేవిధంగా కాలువలు, పంట కాలువలు తవ్వినందువల్ల ఇక్కడ ఉన్న రైతులందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఇంకా విపిఆర్ వాటర్ ప్లాంట్ కూడా ఫౌండేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. అది త్వరలో ఓపెనింగ్ చేయబోతాం. రాబోయే రోజుల్లో రామతీర్థం ప్రజలు నాకు అండగా ఉంటారని, చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే విధంగా మేమందరము మీకు అండగా ఉంటాం. మీ గ్రామంలో ప్రతి పనిని చేస్తామని చెప్పి కూడా మీకు ఈ మూలంగా మాటిస్తున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.